సంగారెడ్డి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కొండాపూర్ కంది మండలాలకు చెందిన లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్లను పంపిణీ చేశారు సంగారెడ్డి ఎమ్మెల్యే బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు చింతా ప్రభాకర్ ఈ కార్యక్రమంలో ఆయా మండలాలకు చెందిన బీఆర్ఎస్ నేతలు లబ్ధిదారులు పాల్గొన్నారు राइट right, सर। नगाशी तुन रेडी फॉर रिपोर्ट कस्टमर नेक्स्ट देवम्मा అజరం అకడమిక్ ఓకే సో ఇష్టమల్లపల్లి కరన జ్యోతి వేమని కమల వై చాట అదగా నెక్స్ట్ ఎమ్మెల్యే శ్రీ చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమానికి పార్టీ మధుసూదన్ రెడ్డి గారు మరి మాజీ కుండల రెడ్డి అన్న గారు మన ఎంపీ నందకుమార్ గారు మండల ప్రజాప్రతినిధులు మాజీ ప్రజాప్రతినిధులు అందరి గిట్ట పేరు పేరున ధన్యవాదాలు ఈ రోజు రాష్ట్రం మూడో స్థానంలో ఉన్న మన చింతా ప్రభాకర్ అన్న ఎవరైతే ప్రజలు ఉన్నారో వారికి ఆరోగ్య రీత్యా హాస్పిటల్లో ఉన్నందుకు వారికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అత్యధికంగా ఇప్పించిన ఘనత మన చిత్తాప్రభాకరణ గారికి దక్కుతుంది ప్రజాసితమైన మన చిత్త ప్రభాకరణకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈరోజు కంది సంగారెడ్డి టౌన్ కలిపి ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల చెక్కులను ఇవ్వడం అనేది అంత ఆశి కాదు నిజానికి వారి కృషి వల్ల ఈరోజు మా పేద ప్రజలున్న మా మండలంలో ఉన్న అన్ని మండలాల నుంచి వచ్చిన ప్రజలందరికీ గిటా నిజంగా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎమ్మెల్యే క్యాంప్ శ్రీ గారి చేతుల మీదుగా మీదగా సంగారెడ్డి ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో సిద్దాప్రభాకరణ ఆధ్వర్యంలో కందిమండల్ మరియు కొండాపూర్ మండల్ సంగారెడ్డి చెక్కులు డెబ్బై ఆరు చెక్కులు ఇలా డెబ్బై వందల రూపాయలను కుండాపూర్ మండల్ కందిమండల్ సంగారెడ్డి మండల్ నాయకులు మరియు ఎవరే అందరి ప్రోత్సాహంతో సార్ దగ్గరికి హాస్పిటల్ ప్రాబ్లమ్ తో తెలుసుకుని అందరి ప్రోత్సాహంతో తీసుకొచ్చి సార్ వాళ్ళకి ఇస్తే సార్ వాళ్ళు ఒక రూపాయి కూడా రూపాయి కూడా ఖర్చు లేకుండా ఆయన్నే కొని పోయింది చెక్కులు తీసుకొని సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరుగుతుంది ఈ రోజుకి ఈ పన్నెండు సంవత్సరాలు ఫస్ట్ సంగారెడ్డి మన తెలంగాణ టోటల్ తెలంగాణలో ఫస్ట్ హరీష్ రావు సార్ తర్వాత సంగారెడ్డి సారే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు టెక్గా ఇప్పించడం జరిగింది విధంగా నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా లేకున్నప్పుడు కూడా ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా లేకున్నప్పుడు కూడా సీఎం లీఫండ్ చెక్ చెక్కులు ఇప్పించడం జరిగింది ఇప్పుడు కూడా గవర్నమెంట్ లేకున్నా కూడా నిరుత్సాహం ఏ పనైనా ఇరవై నాలుగు గంటలు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఇరవై నాలుగు ప్రజలకు సేవ చేయడం జరుగుతుంది సంగారెడ్డి కాన్సెంట్ సంగారెడ్డి ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయం సిద్ధం మరి గౌరవ సంగారెడ్డి శాసనసభ్యుడు మరి చింతాప్రమక్రన్న ఆధ్వర్యంలో మరి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మరి కుండాపూర్ మండల్ మరి కంది మండల్ సంగారెడ్డి టౌన్కు సంబంధించినటువంటి డెబ్బై ఆరు మందికి మరి స సీఎం రిలీఫ్ అండ్ చెప్పు కింద మరి ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మరి పేదలైనటువంటి విగరీత్యా మరి హాస్పిటల్లా వాళ్ళు చికిత్స పొందిన తర్వాత మరి మీద వారికి ఏదో రకంగా ఆదుకోవాలని ఒక ఉద్దేశంతో మరి నిజంగా కూడా సిద్ధాప్ర ప్రకరణ నిరంతంగా పన్నెండేళ్ళ సంవత్సరం పన్నెండు సంవత్సరాల సంధి మరి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఫస్ట్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు తర్వాత కూడా మరి ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడు కూడా రెండోసారి మరి ప్రజల కోసం ఏదో ఒక సేవ చేస్తుంటూ మరి ప్రజల మధ్యనే ఉన్నటువంటి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్న ప్రకరణ గారికి మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి కంది మండల్ పార్టీ ప్రెసిడెంట్ మరి రెడ్డి గారికి ప్రెసిడెంట్ నిదన్న గారికి మరి అదేవిధంగా నందకిషోర్ గారికి గోడన్న గారికి మరి మిగతా ముఖ్య నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి సేవ చేయాలని ఒక తప్పన ఉన్నటువంటి నాయకుడు మన ప్రభాకరన్న మరి అదేవిధంగా మరి ప్రజలు మన మన కాన్సెస్ వాళ్ళే కాకుండా ఈ రోజు చెప్పు పదకొండు చెప్పులు అదర్స్ మన వ్యక్తులు కానప్పుడు కూడా ఇప్పించాలంటే ఏ నాయకుడు ఇప్పించగల ఉద్దేశంతో వేరే కూడా వచ్చి మన ప్రభాకరణకు అర్థం చేసుకోవడం మరి ప్రభాకరణ వారి యొక్క మరి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని బీదవారి దృష్టిలో పెట్టుకుని మరి అదర్స్ వాళ్ళకి కూడా మరి వేరే కాన్సెస్ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ మరి కొంతమంది ప్రజలను బీదవారిని కానీ ప్రజలకు అందుబాటులో నాయకులు ఉంటారు కాబట్టి మరి ప్రభాకర్ అన్న అయితే ఎంపీ ఎమ్మెల్యే క్యాంపేర్లో దొరుకుతుందని చెప్పేసి వేరే కాన్స్టివెన్సీ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళకు అప్పల్ చేసుకోవడం అనేది ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించే విషయం కాబట్టి మన డెవలప్మెంట్ విషయంలో కానీ ప్రజల విషయంలో కానీ బీద విషయంలో మరి ఎప్పటికీ ముందుండి నడిపిస్తున్నటువంటి ప్రభాకర్ మరొకసారి ధన్యవాదాలు జరుపుకుంటూ మరి గవర్నమెంట్ అనేది మరి ఇంతకుముందు పోయిన గవర్నమెంట్ కేసీఆర్ ప్రభుత్వంలో మరి పేదలు కానీ మరి మధ్యతరగ కుటుంబకులు కానీ అందరూ కూడా కానీ దాన్ని బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా సంతోషంగా ఉండేవారు మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన సందే సంవత్సరం మీద జరిగినప్పటికీ మరి వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏ కూడా నెరవేర్చకుండా మరి పని చేసుకునే వారికి కూడా పని దొరకకుండా ఇంకేదైనా బిజినెస్ చేసుకునే వాళ్ళు బిజినెస్ కూడా నడవకపోవడం అందరు కూడా అయోమైన పరిస్థితి ఉన్నారు కాబట్టి ఈ సందర్భంలో ఇలాంటి కార్యక్రమాలు మరి సీఎం చెక్కులు మీద వారికి మరి ఆదుకోవడం నిజంగా మరొకసారి అన్న ఎమ్మెల్యే గారు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నారు